హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఎక్కడిది అని చూస్తున్నారా? ఇది నందికంది దగ్గర, సంగారెడ్డి డిస్టిక్ దగ్గర శ్రీ రామేశ్వర స్వామి టెంపుల్ అండి. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఏదో టెంపుల్కి వెళ్ళంగానే, లోపలికి వెళ్ళగానే ఏదో పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపించింది నాకైతే. ఇది పురాతన కట్టడి లాగా ఉంది టెంపుల్. చూడంగానే చాలా బాగా నచ్చింది. మీరైతే వీలుంటే ఒకసారి వెళ్ళడానికి ట్రై చేయండి. మన గూగుల్లో కొట్టిన అడ్రస్తో సహా చూపిస్తుంది. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మరవకండి. Thank you for watching everyone. ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.